శ్రావణ శుక్రవారం సందర్భంగా కరీంనగర్ జిల్లాలోని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వరలక్ష్మి వ్రతాలు ఆచరించే రోజు కావడంతో ఉదయం నుంచే తమ ఇష్టదైవాలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. అన్ని ఆలయాల్లోనూ సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ కరీంనగర్ మహాశక్తి ఆలయం నుంచి వెంకటేష్ అందిస్తారు.
శ్రావణ మాసం పర్వదిన శోభితం అంటారు. అదేవిధంగా శ్రావణ మాసం మొదలైనప్పటి ప్రతిరోజు కూడా ఆలయాన్ని సందర్శిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రజెంట్ చూడొచ్చు, మనం కరీంనగర్ మహాశక్తి ఆలయంలో ఉన్నాం. ఈ మహాశక్తి ముగ్గురు అమ్మవార్లు కొలువైన ఒక శక్తిపీఠం. ఈ శక్తిపీఠంలో లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు అమ్మవార్లు కొలువయ్యారు. ఇక్కడ చాలామంది కూడా ఉదయం నుంచి మహిళలు, తర్వాత స్థానికులంతా కూడా వచ్చి తమ ఇష్టదైవాలను దర్శించుకొని పూజలు నిర్వహిస్తున్నారు. ఈరోజు సాయంత్రం శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతాలు, సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఈ ఆలయంలో ఏర్పాటు చేశారు. ఇందుకోసం ఆలయాన్ని కూడా చాలా సర్వాంగ సుందరంగా అలంకరించారు. తర్వాత బంతిపూల తోరణాలతోటి ఆలయం చుట్టూ అలంకరించారు. సాయంత్రం విద్యుత్ దీపాల కాంతులతో ఈ ఆలయం వెలుగులీనబోతుంది. నిజానికి కరీంనగర్లో ఈ ఆలయం కట్టిన తర్వాత ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య కూడా చాలామంది పెరిగారు. ఇక్కడే ముగ్గురు అమ్మవార్లు కూడా కొలువుదీరడంతో ప్రతి అకేషన్లో కూడా, ప్రతి పర్వదినం రోజు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు శ్రావణ శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవి ఆలయం కాబట్టి లక్ష్మీ మహాలక్ష్మి ఆలయం మధ్య భాగంలో ఉన్న మహాలక్ష్మి ఆలయం దగ్గర కూడా భక్తులు పూజలు నిర్వహిస్తున్న సిచ్యువేషన్ చూడొచ్చు. శ్రావణ శుక్రవారం కోసం అనే అనేక ఆలయాలు కరీంనగర్ జిల్లా కేంద్రంతో పాటు ప్రధాన ఆలయాలన్నింటిలో కూడా మనకు ఈరోజు ప్రత్యేక వర వ్రతాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ వ్రతాలకు సందర్భంగా భక్తులంతా కూడా వచ్చి ఆ పూజలు నిర్వహించి వెళ్తా ఉన్నారు. కొందరు ఇండ్లల్లో పూజలు నిర్వహించుకుంటే కొందరు ఆలయాల ప్రాంగణంలో సామూహికంగా వ్రతాలు చేసుకునేందుకు కూడా సిద్ధమవుతున్నారు. అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించడం, తర్వాత ఇతర కార్యక్రమాలు కూడా చాలామంది ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఈలోపు కొంతమంది భక్తులు కావచ్చు, అర్చకులు కావచ్చు, వాళ్ళతో కూడా మనం మాట్లాడించి ఏంది శ్రావణ మాసం విశేషత ఏంది, ముఖ్యంగా శ్రావణ శుక్రవారం విశేషాలు ఏంది అనేది తెలుసుకుందాం. మనకు అర్చకులు ఉన్నారు మనతో పాటు. ముఖ్యంగా శ్రావణ మాసం అనగానే ఒక పర్వదిన శోభితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఈరోజు శ్రావణ శుక్రవారం యొక్క ప్రత్యేకత ఏంటి?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మవారు చంద్ర సహోదరి, చంద్రుని యొక్క సోదరి కాబట్టి అమ్మవారికి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం భృగు తనయ కాబట్టి శుక్రవారం అమ్మవారికి చాలా విశేషం. అందులో శ్రావణ మాసం చాలా విశేషం. అందులో పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ మాసం చాలా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి ఈ దివసంలో ఉదయాత్పూర్వమే అభిషేకాలు, అలంకరణ ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు సాయంత్రం వరలక్ష్మి వ్రతాలు జరుగుతాయి. అలా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు అమ్మవారిని ఎవరైతే దర్శిస్తారో వారికి సౌభాగ్యము, ఐశ్వర్యము, ధనధాన్యాదులన్నీ కూడా అమ్మవారు ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. అందుకే మన కరీంనగర్ పట్టణం నుండే కాకుండా తండోపతండాలుగా ఇతర ప్రాంతాల నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు.
ముఖ్యంగా ఈరోజు ఆలయంలో ఎట్లాంటి పూజలు నిర్వహించబోతున్నారు?
ఇప్పుడు ప్రొద్దున అభిషేకం జరిగింది, కుంకుమ పూజ జరిగింది. సాయంత్రం సామూహిక వరలక్ష్మి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే భక్తులందరికీ ఓడి బియ్యాలు ఇవ్వడం, ఒడి నిం అమ్మవారిని ఆడిబిడ్డగా భావించి అందరూ కూడా అమ్మవారికి ఓడిబియ్యం పోయడం, ఆ పోసిన వారి అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదంగా ఓడిబియ్యం ఇవ్వడం జరుగుతుంది. అలా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
శ్రావణ మాసం అనగానే అందరూ ఉపవాస దీక్షలు ఉంటారు, తర్వాత మాంసాహారం లాంటివి ముట్టరు. ముఖ్యంగా ఇది ఆరోగ్యపరమైన నియమాలతో పాటు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటుంటాయి. ఎంతవరకు నిజం?
ఆషాఢ మాసం అంటే వర్ష ఋతువు ప్రారంభమైనప్పుడు నీటిలో తేడా రావడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తుంది. అందుకే ఆషాఢంలో అమ్మవారు శాకాంబరిగాను అంటే అందరికీ శక్తిని ఇవ్వడానికి, మరియు శ్రావణ మాసంలో ఈ మాంసాదులు ఇత్యాదుల మీద వచ్చేటువంటి అన్ని రకాలైన రోగాలను నివారించడానికి అమ్మవారు ఉపవాసము, అమ్మవారికి దగ్గరగా ఉపవాసం అంటే అమ్మవారికి దగ్గరగా ఉండడం. ఆ అమ్మవారికి దగ్గరగా ఉంటే అనారోగ్య బాధలు తగ్గుతాయి. అలాగే ఈ శ్రావణ మాసంలో అమ్మవారి ప్రతిరూపమైనటువంటి పసుపు రాయడం వల్ల, అలాగే మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇత్యాది కార్యక్రమాల వల్ల ఇంట్లో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆ మార్పు అనేది సడన్గా ఏర్పడడం వల్ల అందరికీ అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఆ అనారోగ్యాల నుండి కాపాడడానికి అటు సైంటిఫిక్గాను ఇలా శాస్త్రీయంగాను కూడా మన అమ్మవారు మనని రక్షిస్తూ ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.
ఓకే, ఇది ఓవరాల్గా శ్రావణ మాసం అయితే చాలా ఇటు భక్తి భావంతో పాటు అటు ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపవాసాలు దీక్ష వల్ల ఆరోగ్యం రక్షిస్తుందని చెప్తారు. చాలా మంది భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడే మాట్లాడేద్దాం. ఏంది ఈ మాసం అంతా కూడా చాలా ప్రత్యేకం, ఏమేమి పూజలు చేస్తారు, ఏ రోజు ఏమేమి పూజలు చేస్తారు ఎక్కువ?
ప్రత్యేక varalakshmi vratham, పుట్టలో పాలు పోయడం, రాఖీ పౌర్ణమి, మళ్ళీ వచ్చేసి ఇప్పుడు కృష్ణాష్టమి వచ్చేస్తుంది.
ఈ ఒక్క మాసంలోనే ఇన్ని పండుగలు వస్తాయి.
రెండు పండుగలు వస్తాయి.
ఈ పండుగలు వచ్చిన ప్రతిరోజు ఈ నెల రోజుల పాటు ఇంట్లో ఇంట్లో మీరు ఎట్లా ఉంటారు, ఎట్లాంటి దీక్షలు పాటిస్తారు?
చేసి పూజ డైలీ పూజ చేసుకుంటాం. అట్లా నాన్ వెజ్ తినకుండా ఉండడం ఈ నెల మాసం అంతా బాగా జరుపుకుంటాం.
ఈరోజు varalakshmi vratham కదా, వ్రతాలు ఎక్కడ ఇక్కడ ఇక్కడ చేస్తారా ఇంటనా?
నా ఇంట్లో చేస్తామండి. ఇక్కడ దేవుని దర్శించుకోవడానికి వచ్చాం.
ఏంటి ఏ ఏం పుణ్యం దక్కుతుంది ఈరోజు చేస్తే?
<laughs> ఇక అంతా బాగుండాలి, అందరూ పిల్లలు బాగుండాలి, కోరిన కోరికలు తీరాలి, అందరూ బాగుండాలి, అందరితో సంతోషం కలగాలి అందరికీ. ఇట్లా.
శ్రావణంతో పాటు ఇంకా ఈ నెల మొదటి నుంచి ఇప్పుడు మధ్యలోకి వచ్చినాం. ఇవాళ ఇవాళ varalakshmi vratham, ఇంకో రెండు రోజులు పూర్ణం వస్తే రాఖీ పండుగ, మొన్ననే నాగుల పంచమి అయిపోయింది.
రెండో వారం
ఇన్ని పండుగలు వస్తున్నాయి, ఎట్లా అనిపిస్తుంది ఈ నెలంతా?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఆరోగ్యం అందరూ మంచిగా సంతోషంగా ఉండాలని ఇది శ్రావణం చేస్తాం. బాగుండాలని భగవంతుని కోరుకుంటాం.
ఇది ఓవరాల్గా ఇటు భక్తులు కావచ్చు, తర్వాత అర్చకులు కావచ్చు చెప్తున్న మాట ఒకటే, ఈ నెల రోజుల పాటు మంచి కార్యక్రమాలు చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరడమే కాదు, ఉపవాస దీక్షలు తర్వాత మాంసాహారానికి దూరంగా ఉండడం వల్ల ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఈరోజు అయితే మొత్తం అంతటా కూడా అంతటా కూడా పర్వదిన శోభ కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ కవికుమార్తో Venkatesh, V six news.